చూడండి ఫ్రెండ్స్, అడవులు ఎలాగ ఉన్నాయో. నడచడం చాలా కష్టం. దారులున్న బల్లల్లో అడవులు దుక్క దాటాలి ఫ్రెండ్స్. ఇటు సైడ్ రోడ్లు ఉండవు, నడక ప్రయాణం ఉంటుంది. అడవులు ఎవరు ఉండరు. చాలా అంటే చాలా కష్టం ఈ అడవులకి రావాలంటే. ఈ మధ్యలో ఏం జరిగింది ఎవరికైనా తెలియదు ఫ్రెండ్స్. చాలా భయంకరమైన అడవి ఇది, చాలా డేంజరస్ అడవులు. పులులు ఎలుగుబంట్లు తిరుగుతూ ఉంటాయి ఎక్కువ, చాలా కష్టం. సరే ఫ్రెండ్స్, బాయ్.